కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కేశవపురం గ్రామంలో ఉమర్ అలీషా సద్గురు దివ్యమైన ఆశీస్సులతో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఆన్లైన్లో నిర్వహించడం జరిగింది. గత 30 సంవత్సరాల నుండి స్వామివారి దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. ఈ కార్యక్రమంలో గుబ్బల సూర్యనారాయణ మనవరాలు జగదీష్, ఉమామహేష్, సత్యనారాయణ, శ్రీను, రాము, సాయి, జ్యోతి, కుమారి పరిసర ప్రాంతాల భక్తులు పాల్గొన్నారు.
ఈ ప్రజలందరికీ సంతోషంగా ఉండాలని స్వామి గారు ఎప్పుడెప్పుడు కోరుకుంటూ ఈ ప్రతి గురువారం ఇక్కడ సభ ప్రార్థన జరగడం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కార్తీక వన సమారాధన అనేది గ్రామ ప్రజలందరూ సమక్షంలోని పెద్దలు గుబ్బల సత్యనారాయణ గారు, సత్యవతి దంపతులు, అలాగే సాగి జ్యోతికుమారి గారు అంత సహకారంతో ఈ కార్తీక మాస వన సమారాధన అనేది దిగ్విజయంగా కొనసాగుతుంది.
ఓం శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఇది ఈ కాలువలో ఉన్నటువంటి 150 శాఖల్లో ఇది ఒక శాఖండి. ఈ కేశవపురంలో ఉన్నటువంటి శాఖ 36 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఆరాధనా కార్యక్రమాల్లో పాల్గొంటూ స్వామి యొక్క కృపను పాత్రవుతున్నారండి తాళ్ళరేవు సభ్యులు. వీళ్ళందరూ కూడా స్వామి యందు ఎనలేనటువంటి భక్తి విశ్వాసాలతో ఇప్పుడు వరకు ఈ ఆరాధనా కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పీఠాధిపతి వారు వారి యొక్క దివ్యమైన ఆశీస్సు ద్వారా ఈ 36 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆరాధనా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగడం జరుగుతుందండి. మన కార్తీక మాస ఆరాధనలో భాగంగా ఈ రోజు ఆన్లైన్ ఆరాధన కార్యక్రమాన్ని మరియు కార్తీక సమారాధన కార్యక్రమాన్ని కూడా వీరందరూ కూడా గ్రామస్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు ఉన్నటువంటి నవమపీఠాధిపతి వారు ఎన్నో కార్యక్రమాలను.